ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సులగ్నా సావధాన సుముహూర్తా సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఆలయ నిర్మాణ ప్రారంభయోగ్యతా సిద్ధిరస్తు సుముహూర్తోస్తు విస్థితి గృణ్వంతో సుముహూర్తోస్తో సుప్రతిష్ఠితమస్తు. అమ్మవారిని బాగా ప్రార్థన చేసుకోండి. భూమిలో ఎటువంటి దోషాలు కూడా ఉండకుండా తొందరగా నిర్మాణం పూర్తి అయ్యి, సంకల్పించినటువంటి ఆలయ నిర్మాణం పూర్తి అయ్యి తొందరగా ప్రతిష్ఠ కావాలని ప్రార్థన చేసుకోండి. ఓం సహస్ర పరమాదేవి శతమూలా శతాంకుర సర్వగుంహరతు మే పాపం దూర్వాదుస్వప్ననాశని కాండాత్ కాండా పవర్తంతే పరుష పరుష పరి దేవానో దూర్వే ప్రథమ సహస్రేణ శతేన చ
ఓం విశ్వశక్తి సముత్పన్నే శంఖవర్ణ మహీతలే అనేకరత్న సంభూతే భూమిదేవి నమస్తుతే, భూమిదేవి నమ భూమిదేవి నమస్తుతే.
మనసాభీష్ట ప్రార్థనాం సమర్పయామి. నమస్కరోమి.
ఉమ్.
ఇక్కడ ఏమైనా పెడతారా గుర్తుకు? మళ్ళా మూసేస్తాను.
నిలబడతారు, కింద అవుతారు, నిలబడుతుంది.
కాదు కాదు, గుర్తుకు ఏమైనా పెడతారా లేకపోతే
రాయి పెట్టు, ఒక రాయి
మొదలు పెడతారు కాబట్టి కొంచెం పెద్దగా తీసేస్తే అదే ఉంటుంది.
ఉమ్.
మళ్ళీ మళ్ళీ చేస్తాము, మళ్ళీ మళ్ళీ కాబట్టి పోతుంది.
సరే మరి
రాయి పెట్టి అవన్నీ తీసుకుంటా పేరు వాళ్ళన్నీ
ఉమ్. అవన్నీ దాంట్లోకి తట్టలేకి వేసుకొని ఆడ కాల్చింటే అందరూ ఎవరు వాళ్ళు అవన్నీ పెట్టి ఆడ పెట్టి పెడదురులే అన్ని ట్యాంకర్లు.
అద్దె పెట్టు. అవి తీసుకొని ఉదిగడ్ల మధ్య లేకుండా అక్కడ దూరంగా పోనీ, ఆటి ఆటి దూరంగా.
ఉమ్. ఉమ్.
పచ్చి ఉంది లేదు, ఇది ఉంది కదా వాటర్ పచ్చి ఉంది.
ఆ. ఉమ్. ఉమ్.
అది తేమన్నా కింద ఇంకా నుంచి ఆ బిందె నీళ్ళు వేసినాడు.
ఆ.
అది తీసుకో స్వామి నువ్వు. అది
మా బిందె తీసుకోండి.
నీళ్ళు నీళ్ళు కొంచెం నీళ్ళు
మన్ను కుప్ప చెయ్యి, మన్ను కుప్ప చెయ్యి. అట్లా అట్లా
రాయంటే పెట్టు, ఇతికంట పెట్టు.
ఆ దక్షిణ స్వామికి తాంబూలం.
అది ఇక్కడ నేను ఇస్తాను స్వామి. అది ఇక్కడ స్వామి ఇవ్వు స్వామికి ఇవ్వు స్వామికి ఇవ్వు. ఇది తీసుకుందామా స్వామి? ఇవన్నీ పారాలు తీసుకోవాలి,
అన్ని తీసుకోండి,
ఆ, తీసుకోండి.
తీసుకోండి.
ఉమ్.
స్వామి తీసుకోండి.
అన్ని తీసుకోండి. పండి అక్కడ పోదాం.